లొల్లి చేశారంటే గల్లీలో గల్లా పడతా అంటున్నారు ఎంపీ. ఆరు నూరైనా నూరు నూట యాభై అయినా టికెట్ తనకే అంటున్నారు. వేరే పార్టీలు ఎన్ని విన్యాసాలు చేసినా, సొంత నేతలు మంట పెట్టినా మళ్ళీ నేనేనంటూ సవాల్ విసురుతున్నారు. ఢిల్లీ నుంచి లైన్ క్లియర్ అవుతుందని తొడగొట్టి మరీ చెప్తున్నారు. ఇంతకీ ఎవరా ఎంపీ? సిట్టింగ్ అయ్యుండి ఎందుకు ఆయనకి టెన్షన్?
అసమ్మతికి చెక్ పెట్టినట్లేనా? టికెట్ మళ్లీ సిట్టింగ్ ఎంపీకేనా? ఆదిలాబాద్ బీజేపీలో సవాళ్ల పర్వం. ఆదివాసీల కిల్లా ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గం. నిన్న మొన్నటిదాకా ఇక్కడ గులాబీ పార్టీదే హవా. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో కమలదళం ఇటు కాంగ్రెస్ అటు బీఆర్ఎస్ పార్టీలకు షాకిస్తూ ఏకంగా నాలుగు సీట్లు గెలుచుకుంది. గెలిచిన సీట్లన్నీ కీలకమైన నియోజకవర్గాలు కావడం, రెండు వేల పంతొమ్మిదిలోనూ పార్లమెంటు స్థానంలో కాషాయ జెండానే ఎగరడంతో ఆదిలాబాద్ ఇప్పుడు హాట్ సీటుగా మారింది. ఈ పార్లమెంటు నియోజకవర్గం నుంచి టికెట్ దక్కించుకుంటే చాలు, విజయం పక్కా అన్న నమ్మకంతోనే ఉన్నారు పార్టీ నేతలు. సిట్టింగ్లకే సీట్లని ఆ మధ్య అగ్రనేత చెప్పినా అసమ్మతి నేతలతో ఆదిలాబాద్ ఎంపీ కాస్త టెన్షన్ పడుతున్నారు. సోయం బాపురావుకు మళ్లీ ఎట్టి పరిస్థితుల్లో టికెట్ రాదని, ఈ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో గెలిచిన నలుగురు బీజేపీ ఎమ్మెల్యేల మద్దతు తమకేనని అసమ్మతి నేతలు ప్రచారం కూడా మొదలెట్టేశారు. దీంతో అలర్ట్ అయిన ఎంపీ సోయం బాపురావు ఈ వ్యవహారాలపై సీరియస్ అయ్యారు. తాను ఎంపీగా ఉండగా పార్లమెంటు అభ్యర్థులమంటూ సొంత నేతలే ఫ్లెక్సీలు, కటౌట్లు ఏర్పాటు చేయడాన్ని ఆయన సవాల్గా తీసుకున్నారు. అభ్యర్థులమని ప్రకటించుకుంటూ కొందరు చేస్తున్న ప్రచారాలపై బీజేపీ అధినాయకత్వానికి ఫిర్యాదు చేశారు ఎంపీ సోయం బాపురావు. దీంతో అలర్ట్ అయిన పార్టీ పెద్దలు గల్లీ గల్లీల్లో తిరుగుతున్న ప్రచార రథాలపై ఆరా తీశారు. అధిష్టానం అనుమతి లేకుండా సొంత నిర్ణయాలు తీసుకుంటున్న నేతలపై సీరియస్ అయ్యారు. పార్టీ కోసమే సొంత ఖర్చుతో గ్రామ గ్రామాన ప్రచారం చేయిస్తున్నానని, సిట్టింగ్ ఎంపీ చేయాల్సిన పనులు తాము చేస్తున్నామని అధిష్టానానికి వివరణ ఇచ్చారట ఆశావహులు. టికెట్ ఆశిస్తున్న వారికి సొంత పార్టీ ఎమ్మెల్యేలు కొందరు మద్దతిస్తున్నారని గ్రహించారు ఆదిలాబాద్ ఎంపీ. ఈ వ్యవహారం తన సీటుకు ఎక్కడ ఎసరు పెడుతుందోనని వారం రోజుల ముందే ఢిల్లీ బాట పట్టారట సోయం బాపురావు. పనిలో పనిగా పార్టీ పెద్దల్ని కలుసుకుంటూ సిట్టింగ్ సీటు తనకే ఇవ్వాలని అభ్యర్థించారట. అధిష్టానం సానుకూలంగా స్పందించడమే ఆలస్యం, తన అనుచరులతో సోషల్ మీడియా ప్రచారానికి తెరలేపారట బీజేపీ ఎంపీ. అయితే ఆశావహులు కూడా తగ్గేదే లేదన్నట్లు టికెట్ కోసం లాబీయింగ్ ఉధృతం చేశారని పార్టీలో ఇంటర్నల్ టాక్. ఎంపీ టికెట్ ఆశిస్తున్న వారిలో జాదవ్ రాజేష్, మాజీ ఎంపీ రాథోడ్ రమేష్ ముందు వరుసలో ఉన్నారు. సినీ నటుడు అభినవ్ సర్కార్, రిమ్స్ డాక్టర్ సుమలత కూడా అధిష్టానం పెద్దల్ని ప్రసన్నం చేసుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. సిట్టింగ్ ఎంపీ విషయంలో ఆయన సీటు పరిధిలోని నలుగురు బీజేపీ ఎమ్మెల్యేలు అంత సానుకూలంగా లేరంటున్నారు. అయితే ఎవరెన్ని ఎత్తులేసినా టికెట్ హామీతోనే తిరిగొస్తానని, చెక్ పెట్టాలనుకుంటున్న నేతలకు దిమ్మ తిరిగే షాక్ ఇస్తానని అనుచరులకు చెబుతున్నారట సోయం. సోయం అభ్యర్థిత్వానికి అధిష్టానం మద్దతిస్తుందో లేదంటే ఆయనకు షాక్ ఇస్తుందో త్వరలోనే తేలనుంది.